ఉదయగిరిలో రాబోయే సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో పట్టణంలో circle inspector V Giribabu, SI Indrasena Reddy ఆధ్వర్యంలో ఆదివారం పారామిలిటరీ బలగాలతో కవాతు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్ఐ ఇంద్రసేనారెడ్డి మాట్లాడుతూ జిల్లా ఎస్పీ తిరుమలేశ్వరరెడ్డి ఆదేశాల మేరకు కావలి డీఎస్పీ వెంకటరమణ పర్యవేక్షణలో సిఐ గిరిబాబు సూచనలతో జరగబోయే సార్వత్రిక ఎన్నికల దృష్ట్యా ప్రశాంత వాతావరణంలో ఓటర్లు ఓటును సద్వినియోగం చేసుకునేందుకు కేంద్ర బలగాలతో అన్ని పోలింగ్ బూతుల ప్రాంతాలలో కవాతుని చేపట్టమన్నారు. సంజీవరాజు, పల్లిచి చెరువుపల్లి, చెర్లోపల్లి, శకునాలపల్లి, కుర్రపల్లి, పుల్లాయిపల్లి, అయ్యవారిపల్లి, బిచ్చంపల్లి గ్రామాలలో వీధి వీధినా తిరిగి ప్రజలకు ఓటు వినియోగంపై అవగాహన కల్పించారు. ప్రజలు ప్రశాంత వాతావరణంలో తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని సూచించారు. ఉదయగిరిలో రాబోయే సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో పట్టణంలో circle inspector V Giribabu, SI Indrasena Reddy ఆధ్వర్యంలో ఆదివారం పారామిలిటరీ బలగాలతో కవాతు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్ఐ ఇంద్రసేనారెడ్డి మాట్లాడుతూ జిల్లా ఎస్పీ తిరుమలేశ్వరరెడ్డి ఆదేశాల మేరకు కావలి డీఎస్పీ వెంకటరమణ పర్యవేక్షణలో సిఐ గిరిబాబు సూచనలతో జరగబోయే సార్వత్రిక ఎన్నికల దృష్ట్యా ప్రశాంత వాతావరణంలో ఓటర్లు ఓటును సద్వినియోగం చేసుకునేందుకు కేంద్ర బలగాలతో అన్ని పోలింగ్ బూతుల ప్రాంతాలలో కవాతుని చేపట్టమన్నారు. సంజీవరాజు, పల్లిచి చెరువుపల్లి, చెర్లోపల్లి, శకునాలపల్లి, కుర్రపల్లి, పుల్లాయిపల్లి, అయ్యవారిపల్లి, బిచ్చంపల్లి గ్రామాలలో వీధి వీధినా తిరిగి ప్రజలకు ఓటు వినియోగంపై అవగాహన కల్పించారు. ప్రజలు ప్రశాంత వాతావరణంలో తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని సూచించారు.
ఎలక్షన్ కోడ్ నిమిత్తం ఆల్రెడీ వచ్చింది, మీ అందరికీ తెలుసు. మా ఎస్పీ గారు తిరుమలేశ్వరరెడ్డి సార్ ఆదేశాల మేరకు మా డిఎస్పీ, కావలి డిఎస్పీ గారైన వెంకటరమణ సార్ పర్యవేక్షణలో మా సిఐ గారి ఆధ్వర్యంలో ఈరోజు మనకు BSF central force flag march చేయడం జరుగుతుంది. మన ఉదయగిరి పట్టణంలో అలాగే సంజీవరాజుపల్లి, జి చెరువుపల్లి, చెరులోపల్లి, బిజ్జంపల్లి, శకునాలపల్లి, కుర్రపల్లి విలేజెస్లో ఈరోజు ఫ్లాగ్ మార్చ్ చేయడం జరిగింది. ప్రజలందరికీ మేము తెలియజేసేది ఏంటంటే అందరూ కూడా స్వచ్ఛందంగా ఎటువంటి గొడవలు పడకుండా అందరూ కూడా ప్రశాంత వాతావరణంలో ఓట్లు వేసుకోవాలని కోరుకుంటున్నాము. ఆ విధంగా అందరూ కూడా సహకరిస్తారని కోరుకుంటున్నాం.